చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నేత సుంకే రవిశంకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం మల్యాల మండలం ముత్యంపేటలోని కొండగట్టు గుట్టపై అటవీశాఖ నిర్ణయించిన హద్దులను ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం అంజన్నను దర్శించుకుని మీడియాతో మాట్లాడారు. దేవాదాయ, అటవీశాఖలు రెండూ మంత్రి కొండా సురేఖ పరిధిలోనే ఉన్నాయి. ఆమె వెంటనే కొండగట్టుకు వచ్చి వాస్తవాలను తెలుసుకోవాలి. అంజన్న భూముల్లోకి అడుగుపెడితే భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు. హిందువుల పేరు చెప్పి జై శ్రీరామ్ అంటూ రెండుసార్లు ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి బండి సంజయ్ అంజన్న భూముల వివాదంపై నెల రోజులుగా ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. మీరు నిజమైన హిందూ బిడ్డవైతే వెంటనే స్పందించి అంజన్న ఆలయానికి దక్కాల్సిన ఐదు వందల ఎకరాల భూమిని అప్పగించేలా చొరవ తీసుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఈ ప్రాంతంపై అవగాహన లేదని, ఆయన స్థానికుడు కాకపోవడం వల్లే అభివృద్ధిని గాలికొదిలేశారని విమర్శించారు. జాయింట్ సర్వేల పేరుతో కాలయాపన చేయకుండా ఆలయ భూములను ఆలయానికే వదిలిపెట్టాలని సూచించారు. రీల్స్, ఫ్లెక్సీలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయి అభివృద్ధిపై దృష్టి సారించాలని ఎమ్మెల్యేను కోరారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అంజన్న క్షేత్ర అభివృద్ధికి వంద కోట్లు మంజూరు చేశామని, ఈ ప్రాంత బిడ్డగా తాను పద్దెనిమిది వందలు కోట్ల నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేపట్టానని రవిశంకర్ గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఆ పనులను ఎందుకు ముందుకు తీసుకెళ్లడం లేదో సమాధానం చెప్పాలని. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా దశగ్రీవస్సర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః శాపకాలే యజమానస్య దాసానుదాసస్య గోత్రోద్భవస్య బాలజ గోత్రోద్భవస్య సుంకే వంశోద్భవస్య రవిశంకర నామధేయస్య ధర్మపత్న్యా దీవెన నామ్యాః సపుత్రస్య సముద్రి గోత్రోద్భవస్య త్రిపతి నామధేయస్య ధర్మపత్న్యాః సంతోష నామధేయస్య సకుటుంబస్య యజమానస్య గోత్రోద్భవస్య ఇప్పల్ల గోత్రోద్భవస్య సాగర్రావు నామధేయస్య ధర్మపత్న్యా శ్రీలతా నామ్యాః సకుటుంబస్య యజమానస్య పుర్యాడ గోత్రోద్భవ పరిచర్ల గోత్రోద్భవస్య తుష్ట్యారావు నామధేయస్య ప్రశాంతి నామధేయస్య అర్చిత నామధేయస్య మిత్రా నామధేయస్య పెమ్మాళ గోత్రోద్భవస్య సపుత్రస్య సపుత్రికస్య సకుటుంబస్య అందరూ మమ అనండి. క్షేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం సాధ సిద్ధ్యర్థం పరమంత్ర యంత్ర తంత్ర శత్రుపీడా నివారణ సిద్ధ్యర్థం సర్వత్ర విజయాభిసిద్ధ్యర్థం జనాకర్షణ సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి నిత్య సేవా కైంకర్య ఫల సిద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం వేసి వాడిని ఒకసారి ముట్టండి.
వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం సకృతాయాస్తు మంగళం.
ఆంజనేయ స్వామి దేవత దీపం సమర్పయామి.
అన్న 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 ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం స్వామి.
దాస విగ్రహాంతాయ పరాపరాభిరాలయం నమః శ్రీశైలనాథాయ పునితే నగరజన్మనే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్త కైంకర్యశాలినే శ్రీశైలేశదయా పాత్రం దీపత్వా గుణార్ణవం యతీంద్ర ప్రవణం రాంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం
జీవత్వాదికారణం యతీంద్ర ప్రవణం నాతయామునమధ్యమాం అస్మదాచ ధరాయ నమః.
ఎందుకు చెప్తారు అది?
అగ్నిర్వత్తిర్భవాదితిష్టతి సంపూర్ణ కరుణాకటాక్ష
స్వామి
ఆయురారోగ్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు ఆంజనేయ స్వామి సంపూర్ణ.
సిద్ధిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం. సీతారామచంద్ర భగవానికి.
నిలబడుకోండి లేకపోతే
రండి రండి.
ఎక్కడెక్కడైతే మన రిజర్వ్ ఫారెస్ట్ పెట్టింది ఇదే కదా.
ఆర్ఎఫ్ అని రాసిరా? అదే బాణం గుర్తు స్ట్రైట్ ఇటు లెఫ్ట్ రిజర్వ్ ఫారెస్ట్, రైట్.
ఆహా, ఇక్కడ నుంచి ఏమో ఫారెస్ట్ అన్నట్టు.
మనం ఇప్పుడు ఫారెస్ట్ ఉన్నాం, అటు గుడి.
ఆహా, ఇప్పుడు మన ఫారెస్ట్లో ఉన్నాం, గుళ్ళలేము.
అదే త్రినాథ గుడిలో ఉన్నాడు, మనం ఫారెస్ట్ ఉన్నాం.
ఆహా,
మన దగ్గర మ్యాప్ ఉన్నాయి కదా.
ఆ?
ఆ నుండి ఈడొక పాయింట్ ఇంచులి దాని.
ఆ. ఇప్పుడు ఇక్కడ పసుపు కుంకుమ ఉన్నదేమో సీతమ్మ కన్నీటి దార, అందులోకెళ్ళి అక్కడ అక్కడ నుంచి వస్తుంది.
అవును, ఆ పాయింట్ ఆ పాయింట్ ఇప్పుడు మనం చూసిన పాయింట్
అక్కడ నుంచి అట్లా అని
వీటికెళ్ళి హరి హరిదానికి ఒక పాయింట్.
అన్న గిడ
హరిత హరిత కాకుండా
అవునన్నా, హరితకి వెళ్ళి మళ్ళీ ఘాట్ క్రాస్ అవతల
అన్న ఇట్లకెళ్ళి అన్న.
ఆ, ఆ.
ఇది మళ్ళీ తీసేసారు.
స్పెషల్ కాదు ఇది.
ఇప్పుడు ఆ టెంపుల్ కూడా రామ శ్రీరాముల వారి పాదాలు ఉంటాయి. అది కూడా అందులో ఈ ఫారెస్ట్ పెట్టిన దాని ప్రకారంగా అది కూడా పోవాలి.
అది కూడా ఈ సమాధులు కూడా ఫారెస్ట్ అంటారు వాళ్ళు.
పోవాలి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో.
ఫారె ఇప్పుడు ఆ గెస్ట్ హౌస్,
జస్ట్
అది కూడా
ఆఫీసు, కార్యాలయం
ఆఫీస్
అది కూడా అన్న హరిత హోటల్
అది నుంచి హరిత హోటల్ దాకా వెళ్ళిపోతుందా?
వెళ్ళిపోతుంది అన్న. ఇదంతా పార్కింగ్ ప్లేస్ కూడా, పార్కింగ్ ప్లేస్
ఆహా. ఈ పార్కింగ్ ప్లేసు, ఈ సీతారామచంద్రుల పాదుకలు, ఆఫీసు,
ఇదంతా
ఆ కింది పోల్ దాకా.
కింద పోల్ వరకు హరిత. ఇప్పుడు ఈ కార్ల పూజలు చేసేది కూడా పోతుందా?
ఇదంతా.
ఇంకా డోర్ వేయండి.
డోర్ వేసి మాట్లాడకు, సైలెన్స్ కొద్దిగా ఒక రెండు నిమిషాలు.
నా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం చొప్పదండి నియోజకవర్గం, జగిత్యాల జిల్లా, మల్యాల మండలంలో ఉన్నటువంటి ఒక మహమాన్విత ఆలయం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం కొండగట్టు అంజన్న ఆలయ ఆ భూములకే రక్షణ లేకుండా మరి అటువంటి దివ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క ఆలయ భూములు ఫారెస్ట్ వాళ్ళు కొత్తగా వందల ఏండ్లుగా మరి వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క కొండగట్టు అంజన్న ఆస్తులు, భూములు మరి వారి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఈ భూములు ఆరున్నర ఎకరాలు బేతాళుని టెంపుల్ నుంచి మొదలు పెడితే మరి సీతమ్మ వారి రామ సీతమ్మ రామచంద్రుల ఆలయం నుంచి మొదలు పెడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్యాలయాన్ని, ప్రధాన కార్యాలయం నిర్మాణము, అదేవిధంగా ఇవందో పవన్ కళ్యాణ్ కూడా మొన్న కార్ల వాహనాలు వారి వాహనం కూడా మరి పూజలు చేసుకున్నటువంటి ప్లేస్ నుంచి మొదలు పెడితే హరిత హోటల్ వరకు కూడా ఆరున్నర ఎకరాలు ఈ ప్లేస్ మొత్తం అటవీ శాఖకు సంబంధించిందని కొత్తగా కొత్తగా ఎన్నడూ లేనటువంటి ఒక విషయాన్ని మరి ఓ అటవీ శాఖ అధికారి ఈవోకు నోటీసులు ఇవ్వడం చాలా విడ్డూరంగా, హాస్యాస్పదంగా ఉంది. నిజంగా మరి ఈ కొండగట్టు అంజన్న ఈ క్షేత్రం ఎంత పురాతనమైనటువంటి క్షేత్రమో ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రాశస్తం యావత్తు భారతదేశం అంతా కూడా తెలుసు. లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు వచ్చే ఈ అంజన్న క్షేత్రంలో ఈ షోకాజ్ నెట్ ఎండోమెంట్ ల్యాండ్కు సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క భూమికి సంబంధించిన ఇష్యూలో అటవీ శాఖ అధికారుల ఈ జోక్యం ఏందో, అదేవిధంగా ఆరు వందల ఎనభై నాలుగు బ్లాక్ అటవీ శాఖ పరిధి కిందికి వస్తుందని చెప్పి దీన్ని ఆక్రమించిండ్రు అంటూ ఏకంగా మరి వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు వచ్చి సర్వే చేయడం, అంటే ఇది అటవీ భూమిలో ఉన్నదని ఒకరు, ఒకరేమో రెవెన్యూ పరిధిలోనే ఉన్నదని ఇంకొకరు, ఆలయానికి సంబంధించినటువంటి కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తాం, ఇది మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని అటవీ శాఖ అధికారులు, మేము ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది కనుక మాకు దీని మీద పర్మిషన్ ఇవ్వండి అని ఒక దిక్కు ఈఓ గారు కలెక్టర్కు దరఖాస్తు చేయడం, దీంట్లో చాలా బాధగా అనిపించేటువంటి అంశం ఏంటంటే ఎన్నో సంవత్సరాల కింద కట్టినటువంటి అన్నదాన సత్రం కానీ, వాటర్ ప్లాంట్ కానీ, వాహనాల షెడ్ పూజ సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా సాగర్ గెస్ట్ హౌస్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, ఇట్లా అన్నికి సంబంధించినటువంటి బేతాళుడు ఆలయానికి సంబంధించినటువంటి ఇవి కూడా దాన్ని ఫారెస్ట్ కన్వర్జేషన్ యాక్ట్ కింద నోటీసులు ఇవ్వడం చాలా బాధగా ఉంది. భక్తుల మనోభావాలు నిజంగా ఇవాళ చాలా బాధపడుతున్నారు. అంటే ఒకప్పుడు మా అంజన్న గుడి భూములు ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ కొత్తగా ఎన్నడూ లేనటువంటిది వందల సంవత్సరాలుగా లేనిది ఇవాళ కొత్తగా గుంజుకుంటారు, మా మనోభావాలను దెబ్బతీస్తున్నారని వాళ్ళు మీ అందరికీ విదితమే. ఇంక అవన్నీ రిపీట్ చేయాలంటే కాలాతీతం అవుతుంది. ఇంకో వంద కోట్లు సారు ఐదు వందల కోట్లు ప్రకటించి వంద కోట్లు ఇచ్చిండు. ఈ వంద కోట్ల రూపాయలను మరి వీటిని పనులు చేయించేస్తలేదా ఎమ్మెల్యే సాబ్? చెప్ప చేయించేస్తలేదా? జీవో కాపీ కూడా సంతులోని లొత్తులకు నీటి నీళ్ళు ఇచ్చి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ నీళ్లు ఉండే విధంగా ఒక పంప్ హౌస్ను నిర్మాణం చేసి ఇవాళ మేము తవ్వినటువంటి మళ్ళీ తప్పకుండా నాకైతే ఒక నమ్మకం ఏమనిపిస్తుందంటే ఇక ఈయన అభివృద్ధి చేయడు, మా కొండా సురేఖమ్మ మరి ఇలా పేపర్లను నేను వేటు న్యూస్లో చూసిన, నేను టీటీడీ ద్వారా వందల కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చిన. ప్రతి ఊరి ఊరికి, ప్రతి ఊరి ఊరి అది అంజన్న గుడి కానీ ఇంకో గుడి కానీ అది ఎల్లమ్మ గుడి కానీ ఆ గుళ్ళకు ఒక్కొక్క ఆలయానికి పది లక్షల చొప్పున ఆనా ఆనాడు నిధులు తీసుకొచ్చిన, ఆ నిధులను తీసుకొచ్చి మంజూరు చేయించిన, ఇలా ఆ నిధులను తీసుకొచ్చి ఆ గుళ్ళకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు లోకల్ ఎమ్మెల్యే. ఈ అంజన్న గుడి ఎన్నడూ సరిగా రానేరాడు. నేనైతే ఆనాడు వారానికి ఒకసారి వచ్చి అంజన్న ఆశీర్వాదం తీసుకొని పోయేటాను. కనుక మీరు వెంటనే వెంటనే ఇక్కడ రావాలి, దీని మీద చర్య తీసుకోవాలి. ఇంకా ఇది ఈ రోడ్ మ్యాప్ కూడా చేసాం, రోడ్డు కింద నుంచి అన్నీ రెడీ ఉన్నాయి. దీన్ని కూడా ఎన్ని కోట్లే, నూట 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 ముప్పై పుస్తకాలు ఉన్నాయి. అవి అన్ని ఎస్టిమేషన్ వేసి పెట్టాం. ఈ రోడ్డు లేదు, ఈ ఏ పరిస్థితి కూడా కనీసం గడ తట్టెడు మట్టి తీయలే. మనం పోతే మంచిగా ఉండు అసలు. ఇప్పుడు ఆడికి మన లిఫ్ట్కో లిఫ్ట్ వరద కాలువకు లిఫ్ట్ మేము చేసి పెట్టినాం, సగం పనులు అయిపోయినాయి. ఆ పనులను కంటిన్యూషన్ చేయడం చేతనైతే లేదు. కొత్త నిధులు తీసుకొచ్చుడు కాదు నాయన, కొత్త నిధులు తెచ్చుడు కాదు. ఈ అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీ చలికాల శీతాకాల సమావేశాలు ఉన్నాయి కదా, నువ్వు నిజంగా ఈ కాన్స్టిట్యున్సీ బిడ్డ కాదు కానీ ఈ ప్రాంత ప్రజలు గెలిపించారు కదా, ఇదొక్కటన్నా ఈ అసెంబ్లీలో మాట్లాడి అసత్యాలు మాట్లాడకు నాయన, సత్యం అసత్యాలు మాట్లాడకు, సత్యమే మాట్లాడు. జర ఈ కొండగట్టు కోసం ఒక ఐదు వందల కోట్లు నిధులు తీసుకురా బిడ్డ, పాతే కేసీఆర్ గారు ఇచ్చిందే అవి తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా మేము తీసుకొచ్చినవన్నీ మా దగ్గర కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఇదే అంజన్న ఆశీర్వాదంతో మళ్ళీ నేను గెలుస్తా. అప్పుడే ఇవన్నీ పనులు వీళ్ళు చేయకపోతే చేయాలని మేము కోరుకుంటున్నాం. బండి సంజయ్ గారు లోకల్ ఉన్నటువంటి వీళ్ళు ఇద్దరు కలిసి ఫ్లెక్సీలు పెట్టుకుంటారు ఒకటే దాంట్లో. మరి ఇద్దరు కలిసి పని చేస్తే ఏంది నాకు అర్థం కాదు. ఇద్దరు కలిసి ఒకటే దాంట్లో, ఒకటే బీజేపీ ఒక ఆయన కాంగ్రెస్, కానీ రెండు ఒకటే దాంట్లో ఫ్లెక్సీలు ఉంటాయి. మరి వీళ్ళు ఇద్దరు కలిసి అంజన్న గుడి అభివృద్ధి చేయొచ్చు. ప్రసాద్ స్కీమ్ ఎటుపోయింది? నీ ప్రసాద్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన ప్రసాద్ స్కీమ్ ద్వారా కొన్ని నిధులు తీసుకురా సంజయ్ అన్న. కనుక దయచేసి మనం అటవీ భూములను రక్షించుకుందాం, అటవీ భూములను రక్షించుకుందాం అని అటవీ శాఖ చేసే ప్రయత్నాన్ని మనం ఖచ్చితంగా అంజన్న గుడికి సంబంధించినటువంటి భూములను పరిరక్షించుకుందాం, తప్పకుండా కాపాడుదాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన అంజన్న గుడి భూములకు రక్షణగా నిలుస్తాం, గోడగా నిలుస్తాం, అంజన్న భక్తులకు తప్పకుండా అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఒక్క పిలుపుతో వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చిత్తశుద్ధి ఉంటే వాటిని ఆపాల్సిన ఒక రివ్యూ పెట్టేటువంటి వీలు కానటువంటి ఎంపీ ఎమ్మెల్యే ఆ పట్టించుకోని దౌర్భాగ్య పరిస్థితి ఉంది కనుక ఆ పరిస్థితి వచ్చింది. మేము తప్పకుండా పార్లమెంట్లో దీన్ని కొట్లాడతాం. గతంలో మా పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారు కొట్లాడి కొండగట్టు అంజన్న గుడిని దాదాపు ఒక తొమ్మిది వందల ఎకరాలు సేకరించాలనే ప్రయత్నం నడిచింది. దాదాపుగా చివరి అంకంలో ఉండే. అదేవిధంగా దాన్ని సాధించే దిశగా మా రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొట్లాడి పార్లమెంట్లో అడుగుతాం, రిప్రజెంటేషన్ చేస్తాం. ముఖ్యమంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు దీనిలో మీరు వెంటనే రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నింటిలో అసమర్థ ప్రభుత్వం అయిపోయింది, అసలు అన్ని ఫెయిల్యూర్ అయిపోయింది. దేవాదాయ శాఖలో కూడా అటర్లీ ఫ్లాప్ అయింది. అంటే విద్యాశాఖ అంతే, నేను వేరే దానికి పోవద్దని అనుకున్న కనుక వేరే సబ్జెక్టులు ఏం కూడా మాట్లాడట్లేదు. తప్పకుండా అంజన్న భూములను పరిరక్షించుకుంటూ అటవీ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ పర్మిషన్ మళ్ళీ తిరిగి ఎండోమెంట్కు దక్కేదాకా మా బీఆర్ఎస్ పోరాటం ఉంటుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, రవిశంకరన్న గారి నాయకత్వం, రవిశంకరన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.